హలో మామ, welcome back to our channel and my village also. మామ, మన ఛానల్లో one of the best and special video అని చెప్పాలి. ఎందుకంటే మా ఊర్లో ముచ్చటగా మూడోసారి బొడ్రాయి పండుగ అయితే జరుగుతుందన్నమాట. చూసుకోవచ్చు, ఎవరింటి దగ్గర చూసినా కూడా మొత్తం ఫ్లెక్సీలు, టెంట్లు మొత్తం కూడా ఇవే కనిపిస్తున్నాయి. మూడోసారి కాబట్టి ఇంకా గట్టిగా అయితే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. ఎవరింటి దగ్గర చూసినా టెంట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా డీజే బాక్సులు కావచ్చు, ప్రతి నాన్ వెజ్ కూడా ప్రతిది కూడా ఉంటుందన్నమాట. సో ఇదైతే థర్డ్ సారి అయితే సక్సెస్ఫుల్గా జరుపుకుంటున్నాం మా ఊర్లో బొడ్రాయి పండుగ అయితే. సో అందుకే నేను మా ఊరు స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు అయితే చూపిద్దామని అయితే వీడియో మొత్తం తీస్తున్నా. సో స్టా వీడియో స్టార్ట్ అయిందేమో విలేజ్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి, అండ్ ఓన్లీ ఇది రోడ్డు పర్పస్ మాత్రమే. విలేజ్ లాస్ట్లో మాకైతే టెంపుల్ అయితే ఉంటుంది అనమాట, దుర్గమ్మ టెంపుల్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడైతే మనకైతే మెయిన్ అనమాట ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు, రక్తం అయితే ఏర్లై పారుతుంది అనమాట. సో కోళ్ళను కావచ్చు, మేకల్ని కావచ్చు, మొత్తం పొద్దుటి నుంచి నాన్ స్టాప్గా అయితే ఏర్లై పారుతుంది ఇక్కడ బ్లడ్ అయితే. సో ఇంకా మొత్తానికైతే మెయిన్ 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 బొడ్రాయి పండగ కాబట్టి మనం బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. సో ఇది సక్సెస్ఫుల్గా మూడోసారి బొడ్రాయి పెట్టి ఇప్పటికి త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇదే మా ఊరి బొడ్రాయి అనమాట. చాలా బాగుంది కదా. సో ఇంకా నెక్స్ట్ అయితే మామూలుగా ఉండదు ఇంకా. సో నేను మా అన్న కొడుకు అయితే వచ్చినాం అనమాట బొడ్రాయి దగ్గరికి. ఏదో దండం పెట్టుకోమనగానే ఎట్లా పెట్టుకుంటాం చూడండి మా అన్న కొడుకు. సో ఇంకా నైట్ అయితే ఫుల్ వర్షం అనమాట. ఓన్లీ ఎయిట్ are నైన్కి వెళ్ళాల్సిన బోనాలు నైట్ ట్వెల్వ్ వన్ అయితే అవుతుందన్నమాట. చూడండి ఎన్ని బోనాలు ఉన్నాయో, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఎబో ఉంటాయి అన్నమాట బోనాలు అయితే. ఇంకా ఇంకా ఎక్కువే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఓన్లీ విలేజ్ బోనాలు కాదు, ఓన్లీ మా విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రిలేటివ్స్ మొత్తం కూడా వస్తారనమాట బొడ్రాయి పండుగకి. సో ఏ పండుగకి వచ్చినా రాకపోయినా బొడ్రాయి పండుగ మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట. సో ఇంకా ఓన్లీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఉంటారు కదా, అక్కలు చెల్లెలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినా సరే వాళ్ళు విత్ ఫ్యామిలీస్తోనైతే వస్తారనమాట. సో వాళ్ళు కూడా బోనాలు అయితే ఎత్తుకుంటారనమాట, మామూలుగా ఉండదు. సో ఇప్పుడు ఈ బోనాలు అన్నీ కూడా బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్తున్నాయి అనమాట ఫస్ట్. సో ఈ బోనాలు అన్నీ కూడా ఫస్ట్ బొడ్రాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత సో ఇంతకుముందు మనం చూపించిన టెంపుల్ దగ్గరికి అయితే లాస్ట్కి అయితే వెళ్తాయి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా మన వాళ్ళే అనమాట. మా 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 అమ్మ, మా అత్తమ్మ, మా సిస్టర్సే అనమాట. అక్కడ మా అక్క బావ కూడా వెళ్తున్నారు వీడియోలో. సో ఇంకా బోనాలు అయితే మామూలుగా లేవు. సో ముంగట లైటింగ్స్ అయితే కనిపిస్తుంది కదా, మొత్తం కూడా డీజే అనమాట. సో బాయ్స్ అంతా, అబ్బాయిలందరూ కూడా డీజే ముందు డ్యాన్స్ చేస్తూ బోనాలను అయితే ముందుకైతే తీసుకెళ్తున్నారు అనమాట. మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు అది కూడా. ఇంత లేట్ నైట్ అయితే ఇంకా ఆ వైబే వేరనమాట. ఎందుకంటే విలేజ్లో ఉన్న వాళ్ళు రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి బోనాలు ఎత్తుకొని ఇంత నైట్ ఆ టెంపుల్ దగ్గరికి, బొడ్రాయి దగ్గరికి వెళ్తుంటే ఆ వైబే వేరు. ఇంకా అసలు ఎక్కడ ఉన్నా సరే ఈ విలేజ్ ఈ పండగ మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట, అంత బాగుంటుంది. సో చూస్తున్నారు కదా ఎన్ని బోనాలో ఎంతమందో. సో చుట్టాలు ఎవ్వరు కూడా మిస్ అవ్వరనమాట బొడ్రాయి పండగ అయితే, అంత బాగా జరుగుతుంది మా ఊర్లో. సో ఇదైతే సక్సెస్ఫుల్గా థర్డ్ సార్ అయితే జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ సారి అయిపోయింది, సెకండ్ సారి అయిపోయింది, థర్డ్ సారి ఇంకా గట్టిగా అయితే సెలబ్రేట్ అయితే చేస్తున్నారనమాట. సో మళ్ళీ ఇంకా ఫోర్త్ సారి సెలబ్రేట్ చేస్తారో లేదో తెలీదు, బట్ నాకైతే ఇదే లాస్ట్ అనిపిస్తుంది. తర్వాత ఇంకెప్పుడు చేస్తారనేది అయితే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ ఇప్పుడైతే మామూలు హడావిడి కాదు, గట్టిగా జరుగుతుంది. ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు, బాయ్స్ అందరూ కూడా డీజే కాడ ఎట్లా ఎగురుతున్నారో, ఎంత ఎగ్జైట్మెంట్తో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. వీళ్ళైతే ఇక్కడనేమో డ్యాన్సులు, అక్కడ వెనక చూసుకోవచ్చు బోనాలు ఎంత దూరము ఎంత కలర్ఫుల్గా దీపాలతో ఉన్నాయో. మామూలు వైబ్ లేదు కదా, అద్దిరిపోయింది. ఇంకా అక్కడైతే బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట. సో బోనాలు అయితే అక్కడ సో మొత్తం కూడా బొడ్రాయి చుట్టూ అయితే తిరుగుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు గర్ల్స్ ఒక పక్క, బాయ్స్ ఒక పక్క, మామూలు కాదు, ఇంకా మామూలు ఎంజాయ్ చేయట్లేరు. మనం డీజే సౌండ్ ఏది కూడా పెట్టకూడదు, ఎందుకంటే మన కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మనం నార్మల్ ఏదో ఒక నో కాపీరైట్ బీజిఎం వేసుకోవాల్సిందే. అందుకే మనం డీజే సౌండ్ అయితే ఏది పెట్టట్లేదు. ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా బొడ్రాయి దగ్గర నుంచి వెళ్ళి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాయి అనమాట. సో బొడ్రాయి చుట్టూ ఆల్రెడీ చాలా రౌండ్లు అయితే వేస్తారు. వేసిన తర్వాత నెక్స్ట్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాయి అనమాట బోనాలు అన్నీ కూడా. సో ఇంకా మామూలుగా లేదు ఇంకా. సో ఇంకా వర్షం కూడా తగ్గిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇక్కడ కనిపిస్తుందా మా శ్రీజ సిస్టర్ అనమాట, పక్కన ఉంది కూడా మా సిస్టరే. ఇక్కడ నాకు సడన్ సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట, సుమలత అని. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసిన కలిసిన అనమాట. సో సందీప్ అని చెప్పగానే గుర్తుపట్టింది. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మామూలుగా కాదు ఇంకా మా ఫ్రెండ్స్ అందరు డీజే కాడ మామూలు డ్యాన్స్ కాదు, ఇంకా ఒక రేంజ్లో అయితే డ్యాన్స్ చేస్తున్నారు. బోనాలు చూసుకోవచ్చు మామ, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. డీజే డీజేనే వెనక బోనాలు కలర్ఫుల్ ఆ వైబే క్రియేట్ చేస్తుంది కదా, మామూలుగా లేదు అసలు ఎంజాయ్మెంట్ అయితే. మా టెన్త్ మా చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ అందరూ కూడా ఎంజాయ్ అయితే మామూలుగా చేయట్లేరు. సో ఇంకా మా ఊరి బోనాలు కావచ్చు, ఇదంతా కూడా టెంపుల్ వరకు వెళ్ళే వరకు ఎంజాయ్ అయితే చేసేద్దాం. ఇంకా ఇంకా మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాయి అనమాట బోనాలు మొత్తం కూడా. సో ఇంకా వచ్చిన తర్వాత సో టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాయి అనమాట బోనాలు మొత్తం కూడా. నేనైతే ఇంకా టెంపుల్ మధ్యలోకి వచ్చిన. సో ఇంకా టెంపుల్ చుట్టూ అయితే ఎన్ని రౌండ్స్ నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ టెంపుల్ చుట్టూ అయితే తిరిగి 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 వచ్చి టెంపుల్ ముందు అయితే ఎవరి బోనాలు అయితే వాళ్ళైతే కింద అయితే పెడతారనమాట. సో ఈ వైబ్ అయితే మామూలుగా ఉండదు ఇంకా, ఎందుకంటే అందరూ కూడా అసలు చుట్టాలు ఇంతకుముందే ఆల్రెడీ చెప్పిన, సో చుట్టాలు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, అందరూ కూడా బోనాలు ఎత్తుకొని అయితే మొత్తం అక్కడి నుంచి వెళ్ళి ఊరు మొత్తం తిరిగి ఊరు అవతల ఉన్న టెంపుల్ దగ్గరకు వచ్చి ఇంత వైబ్ క్రియేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ అందరూ కూడా మొత్తం బోనాలు అన్నీ కూడా కింద అయితే పెడుతున్నారు ఇక్కడ. సో మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి అయితే తీసుకెళ్తారనమాట ఎవరి బోనం వాళ్ళు, ఆర్ ఎవరిది వచ్చేది కూడా తెలియదు. బట్ మామూలు వైబ్ కాదు ఇక్కడ, బోనాలు అందరి కూడా ఎత్తుకొని ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే నాకే మస్తు అనిపిస్తుంది అనమాట. సో ఇంకా సేపు ఉంటే బాగుండు ఇక్కడ అన్న ఫీలింగ్ అయితే వస్తుంది, అంత బాగుందన్నమాట. ఎందుకంటే అందరూ అందరూ చుట్టాలు, ఇంట్లో వాళ్ళు, అందరూ కూడా బోనాలు ఎత్తుకొని వచ్చేసరికి చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది నాకైతే. సో ఇంకా చా- ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్ ఉంటుంది, ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది అందరికీ కూడా, అంత బాగుంటుంది అనమాట ఇక్కడ. సో ఎందుకంటే ఆల్రెడీ ఇది థర్డ్ టైం బొడ్రాయి పండుగ అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరుగుతుందా జరగదా కూడా తెలియదు, ఎందుకంటే కంటిన్యూగా వన్ టూ త్రీ టైమ్స్ అయితే చేస్తారు, బట్ తర్వాత ఫోర్త్ టైం చేస్తారో లేదో తెలియదు. ఇంకా ఎప్పుడు చేస్తారనేది కూడా అప్డేట్ కూడా లేదనమాట. సో అందుకే థర్డ్ టైం కాబట్టి ఇంకా గట్టిగా చేస్తారనమాట. ఇంకా నేనైతే అందరి మధ్యలోకి వచ్చి అందరినీ కవర్ చేయాలి, అందరినీ బాగా తీయాలి, మన వీడియో అందరూ కూడా చూడాలి, మళ్ళీ ఇది ఒక మెమరబుల్గా ఉండాలి, మళ్ళీ బొడ్రాయి వచ్చే వరకు కూడా ఈ వీడియో అందరూ దృష్టిలో ఉండాలి, అందరూ వాళ్ళని వాళ్ళు మళ్ళీ చూసుకోవాలనే ఉద్దేశంతో నేనైతే నిద్రపోకుండా మరి నైట్ వన్ థర్టీ దాటింది అయినా కూడా అందరినీ కూడా కవర్ అయితే చేస్తున్నాను అనమాట నేనైతే. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. గైస్, మా ఊరి బొడ్రాయి పండుగ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.